హాయ్ ఫ్రెండ్స్, మా కోళ్ళు రెండు అయితే గుడ్లు పెట్టి పిల్లలు చేసేయండి. వాటిని కప్పేయడానికి గంపలు లేవన్నమాట. ఈ టబ్ వచ్చేసి గేదెలకి కుడితి పెట్టే టబ్ అనమాట. అవి పగలగొట్టాయండి. ఒక సైడ్ అయితే కొంచెం పగిలిపోయిందనమాట. సో దాన్ని ఏం చేశానంటే హోల్స్ పెట్టానమాట. గొట్టంతో, పొగ గొట్టంతో వేడి చేసి, పొయ్యి దగ్గర వేడి చేసి హోల్స్ పెట్టానమాట. బయట కోళ్ళ గంప కొంటే త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అలా చెప్తున్నారనమాట. సో ఈ హండ్రెడ్ రూపీస్ టబ్బుతో అయితే ఇలా హోల్స్ చేసి నేనైతే చిన్న కోళ్ళ గంపలాగా అయితే చేశాను అనమాట. సో ఎలా ఉంది నాకు కామెంట్ చేయండి, ఓకేనా? సో ఈ విధంగా అయితే తయారు చేసేసాను. సో కోడిని తెచ్చి అయితే దీని కింద కప్పేయాలి. ఆల్రెడీ ఒకదాన్ని కప్పేసాము, ఇంకొకటి ఉంది. యాక్చువల్గా అయితే నాలుగు ఉన్నాయన్నమాట కోళ్ళు.